విప్రచిత్తి, రాహువు, మహాబలుడు అన్నవాడిని పిలిపించారు. పిలిపించి వీణ్ణి నాగపాశములతో బంధించండి, సముద్రంలో పడేయండి ముందు. ఇది చేసిన పని. నాగపాశములతోటి బంధించారు, సముద్రంలో పడేశారు. సముద్రం అంతా క్షోభించిపోయింది ఆ పిల్లవాడు పడేసరికి. అంటే అతని బరువుని తట్టుకోలేకపోయింది. ఇది కథాపరముగా. కానీ క్షోభణ అంటే అర్థం ఏమిటి? కదలిక అని అర్థం. కథాపరంగా చూస్తే అతని బరువును తట్టుకోలేక, చమత్కారంగా వేదాంతపరంగా చూస్తే ప్రహ్లాదుడికి సముద్రుడు వరస ఏమవుతాడు? ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణువుని తండ్రిగా భావిస్తున్నాడు కదా, లక్ష్మీదేవిని తల్లిగా భావిస్తున్నాడు కదా. మరి అలాంటప్పుడు సముద్రుడు ఏమవుతాడు ప్రహ్లాదుడికి వరస? తాతగారే వరుస అవుతారు. రాక రాక తన కూతురి కొడుకు మనవడు వచ్చాడు అనుకోండి, ఆ తాతగారు ఇల్లు ఎంత హడావిడి ఉంటుంది, అంత హడావిడి క్షోభించడం అంటే అర్థం అదనమాట. అందుకని సముద్రుడు ఏం చేశాట, ఈ ప్రహ్లాదుడిని తన దగ్గరట్టే పెట్టుకోలేదుట, ఒక్కసారి గట్టు మీదకి విసిరేశాడు, తేలియాడాడు తరంగాల మీద ప్రహ్లాదుడు. ఇది జరిగిన పని. ఇదే ఘట్టాన్ని పెట్టుకున్నారు మనకి త్యాగరాజస్వామి ప్రహ్లాద భక్త విజయము అని చెప్పి ఇలా అందుకున్నారు ఆయన. అక్కడి నుంచి మొదలుపెట్టారు. నిజానికి ప్రహ్లాదుడు సముద్రం వెళ్ళి నాకు స్వామిని చూడాలని కోరుకోవడం ఇదంతా కూడా కల్పన. అంటే ఈ ఘట్టాన్ని తీసుకున్నారు త్యాగరాజస్వామి. సరే, అది అది అప్ర అప్రస్తుతం కాదనుకోండి, అలా అట్టే పెట్టండి. అంచేత నీళ్ల లోపల తేలియాడాడు. హిరణ్యకశిపుడికి అనుమానం వచ్చింది, ఏమో ఈ నాగపాశాలన్నవి ఏదో రబ్బరు పాముల్లా ఉన్నాయేమో, రబ్బర్ వేస్తే ఏమవుతుంది, మనం నీళ్ళలో తేలుతాం కదా, అంచేత ఇలా కాదు నాగపాశాలతో కట్టిన మాట సరే, కట్టి వీడి మీద పర్వతాలు పడేయండి మునిగిపోయేలాగా. ఎంచేత ఈయన తేలాడు కదా నీళ్ళ లోపల, కాబట్టి పర్వతాలు వెయ్యండి అన్నాడు. పర్వతాలు వేసి ముంచెయ్యండి అనేసరికి అది కూడా పని జరగలేదు. అప్పుడు భయపడ్డాడు మనవాడు హిరణ్యకశిపుడు. ఆలోచించాడు, ఏమిటి జరిగింది, ఎందుకు బతుకుతున్నాడు? నాగ్నిర్దహతి, వీడి మీద నిప్పుల్లో పడేస్తే నిప్పులు కాల్చటం లేదు వీడిని. నైవాయం శస్త్ర చిన్న, పోనీ అస్త్రములు శస్త్రములు ప్రయోగిస్తే ఎలాంటి పర్వతాలనైనా ముక్కలు ముక్కల కింద కొట్టగలిగిన వజ్రాయుధం లాంటి శక్తి ఆయుధం కూడా పిల్లవాడికి చిన్న కంతి కూడా లేదు, ఒంటి మీద శరీరము కందలేదు, చర్మము నలగలేదు. అలా జరిగింది. ఎలా జరుగుతోంది? నచ ఉరగైహి, కొన్ని కొన్ని పాములుంటాయి, విషాన్ని కక్కక్కర్లేదు, కాటు వెయ్యక్కర్లేదు, ఆ పాము చూపుతో చూపు కలిపితే చాలు ప్రాణం పోతుంది. అలాంటి భయంకరమైన పాముల విషానికి కూడా వాడు లొంగలేదు. అంతేకాదు నవాతేన, పోనీ గాలికి ఎగిరిపోయాడా, కొట్టుకుపోయాడా, ఉక్కిరి బిక్కిరయ్యాడా? లేదు. నవాతేన విషేణ న కృత్యయ, విషాన్ని తాగించాను నేను, కృత్యని ప్రయోగించాను, జరగలేదు.
పట్టుకొచ్చాడు కదా శంబరుడు, ఎన్నెన్నో మాయలు ప్రయోగించాడు, మాయలకి కూడా లొంగలేదు. నచ ఏవ ఉచ్చాత్ పాతితో నచ దిగ్గదైహి. పోనీ మనవాణ్ణి ఎక్కడో వంద యోజనాల దూరంలోకి విసిరేశాం పట్టుకుని కొండల మీదకి, ఏమీ జరగలేదా? దిక్పాలకుల గజములన్నీ తీసుకొచ్చాను దిగ్గజాలని, దిగ్గజాల వల్ల కూడా ఏమీ జరగలేదా? బాలహ అతి దుష్ట చిత్త, ఈ దుర్మార్గుడి మనసు చాలా కఠినమైందిలా ఉంది, దుష్ట చిత్తము. ఎలాంటి చిత్తం అంటే వీటన్నిటినీ కూడా తట్టుకోగలిగినంతటి గొప్ప స్థితిలో ఉన్నట్టున్నాడు.